ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి ఎంతటి కష్టమైన పనైనా కాగలదు. ప్రతి ఒక్కరూ అనుకూలంగా ఉంటారు. మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ప్రతి ఒక్కరూ మీకు సహాయకులుగా ఉంటారు. శుక్రుడు అనుకూలమైనటువంటి యొక్క స్థితిలో ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధనరాబడి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు అనేటివి కలిగి ఆనందంగా ఉంటారు. వ్యవసాయ రంగంలో ధాన్యం వ్యాపారులకు, పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ యొక్క వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీ పార్లర్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, ఫ్యాబ్రికేషన్, స్టేషనరీ మరియు వంటలు ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మెడికల్ మరియు న్యూట్రిషన్, డిజైనింగ్ మరియు డైటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సుఖమైన దాంపత్యం కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున వారు ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు ఇరవై వేల శుక్రగ్రహ జపం గావించి రెండు వేల సార్లు బెబ్బర్లతో హోమం చేయించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.